జై శ్రీరామ్. అందరికీ దత్త జయంతి శుభాకాంక్షలు. దత్త జయంతి యొక్క విశిష్టత ఏంటి? దత్తాత్రేయుడి జన్మ రహస్యం ఏంటి? దత్త జయంతి రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలను నిర్వహించాలి? దత్త జయంతి రోజు ఏ మంత్రాన్ని జపించాలి? ఈ వీడియో ద్వారా మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. దత్తుడి జననం వెనుక ఉన్న కథ మీ అందరి కోసం. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని బ్రహ్మ విష్ణు శివుల ముందు విశేషంగా ప్రశంసిస్తాడు. దీనితో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనసూయను చూడడానికి భూలోకానికి వస్తారు. అత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్ళి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఒక షరతును పెడతారు. ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధంలో చిక్కుకుంటుంది. పరపురుషుల ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. ఇలాంటి సమయంలో అనసూయ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎదురు చూస్తూ ఉన్నారు. భర్త సహకారం తీసుకోవాలనుకున్నప్పుడు వారు అత్రి మహర్షి తపోశక్తిని కూడా లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుల్లో పడివేసిన ఆ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకొని తాను కాముకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించడానికి భయపడను అని చెప్పింది. అతిథులు వెంటనే ఆమెను భవతీ భిక్షాందేహి అంటే ఓ మాత, మాకు భిక్ష ప్రసాదించు అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పతనం, ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్న పిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తర్వాత ఆమె వారికి పాలు కుడిపి ఉయ్యాలలో పండుకోబెట్టి నిద్రపుచ్చుతుంది. తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకొని ఉయ్యాలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజరూపాలలో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశాలతో జన్మించవలసిందిగా కోరుకుంటుంది. అప్పుడు దుర్వాసుడు, దత్తాత్రేయ మరియు చంద్రుడిగా జన్మిస్తారు. అలా జన్మించమని వరాన్ని కోరుకుంటుంది అనసూయ. మార్గశిర పౌర్ణమి రోజు దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్యతిథి.
దీనినే దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలలో కోర్ల పౌర్ణమి కుక్కల పండుగగా కూడా వ్యవహరిస్తారు. ఈరోజు కుక్కలకు సజ్జబూరెలు, తెప్పాల చెక్కలు ఆహారంగా పెట్టడం సాంప్రదాయం. కొన్ని కొన్ని చోట్ల రొట్టెలను కూడా పెడుతూ ఉంటారు. దత్తాత్రేయుడు గురువుగా మారటానికి వెనుక ఉన్న ఒక కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారం దత్తాత్రేయుడు గౌతమి నది గట్టు వద్ద కూర్చొని శివుణ్ణి ప్రార్థించాడని, చివరకు బ్రహ్మజ్ఞానం అంటే శాశ్వత జ్ఞానం పొందాడని బ్రహ్మపురాణం చెప్తుంది. అందుకనే దత్తాత్రేయుడు నాథ సాంప్రదాయంలో ఆదిసిద్ధుడిగా గుర్తించబడ్డాడు. ఉద్ధవ గీతలో భాగవత పురాణంలోని ఒక గీతం పొందుపరచబడింది. దత్తాత్రేయుడి గురించి శ్రీకృష్ణుడు చేసిన గీతాలాపనపై ఓ కథ ప్రచారంలో ఉంది. దీంట్లో కృష్ణుడి దత్తాత్రేయుడి 24 గురువుల జాబితాలను పేర్కొన్నారు. మీకు తెలుసా దత్తాత్రేయుడి 24 గురువులు ఏంటంటే భూమి, గాలి, ఆకాశం లేదా ఖగోళం, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలక, సముద్రం, చిమ్మట, తేనెటీగ, మదపుటేనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గద్ద, పసిబాలుడు, కన్య, వేశ్య, లోహపు పనివాడు, సర్పం, సాలీడు, కందిరీగ. ఇలా దత్తాత్రేయుడి 24 గురువుల గురించి పురాణంలో వర్ణించబడిందని అవధూత యొక్క కథలో తెలియచేస్తారు. ఇక దత్తాత్రేయుడికి అనునయులు కూడా ఉన్నారు. కార్త్యవీరార్జునులు, పరశురాముడు, యదు, అలర్క, ఆయు, ప్రహ్లాదుడు వీరు పురాణాల ద్వారా వెలుగులోకి వచ్చారు. అవధూతోపనిషత్తు, జాబాల దర్శనోపనిషత్తులలో వర్ణించబడిన సంస్కృతి అనే మరో పేరు కూడా ఉంది. ఈయనని అవతార పురుషుడిగా కూడా చెబుతూ ఉంటాడు. నిజానికి విష్ణువుతో దత్తాత్రేయుని గుర్తింపును ప్రకటిస్తున్న దత్తాత్రేయ ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసి ఓం నమః శివాయ మంత్రంతో ముగుస్తుంది. మూడో అధ్యాయపు చివరి భాగం మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపజేస్తాడని, ప్రతి మనిషి హృదయంలో వెలుగవుతాడని చెప్పబడింది. అతడొక్కడే కేంద్రానికి ముందు వెనుక, ఎడమ కుడి, కింద పైన ప్రతి చోటా నెలవై ఉన్నాడని చెప్తుంది. చివరగా దత్తాత్రేయుని శివుడి అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుణ్ణి దత్తాత్రేయుని చివరగా దత్తాత్రేయుని శివుడి అవతారంలో చిత్రిస్తూ మహేశ్వరుడిని దత్తాత్రేయునిలో సల్లీనం చేశారు. దత్తాత్రేయుణ్ణి కోరికలు తీర్చే చెట్టు అంటారు. ధ్యాన స్థితిలో కూర్చొని ఉంటాడు. కోరికలు తీర్చే ఆవు సహాయకుడు. అతడి ముందు నిప్పుల గొయ్యి లేదా సంస్కృతంలో హోమం అనేదాన్ని స్వీకరించేవాడు. దత్తుని చుట్టూ 4 కుక్కలు ఎప్పుడూ కలిగి ఉంటాయి. ఇది 4 వేదాల సాపేక్ష సామర్థ్యాన్ని బట్టి చూపే దత్తాత్రేయ ప్రతిమ నిర్మాణ శాస్త్రంలో చిత్రించబడిందని అభివర్ణిస్తూ ఉంటారు. ఇక దత్తాత్రేయుడి చరిత్రకు సంబంధించిన అంశాలను తెలుసుకున్నారు కదా. అసలు దత్త జయంతిని ఎలా జరుపుకోవాలి, అసలు దత్త జయంతి రోజు పూజ చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి అనేది ఒకసారి తెలుసుకుంటే, దత్త జయంతి రోజు దత్తాత్రేయుణ్ణి పూజించటం వల్ల జీవితంలో ఏ లోటు రాదు. మార్గశిర పౌర్ణమి రోజున ఆయన జన్మించారు కాబట్టి ఆ రోజునే దత్త జయంతి ఉత్సవాలను జరుపుకుంటాం. తెల్లవారు నిద్రలేచి స్నానం చేసి దత్తాత్రేయుణ్ణి పూజించాలి. దత్తాత్రేయుడికి 5 అనే సంఖ్య ఇష్టం కాబట్టి వెలిగించే దీపంలో 5 ఒత్తులు ఉండేలా చూసుకోవాలి. వీలైతే 5 రకాల పూలు, 5 రకాల పండ్లతో ఆయనను పూజించవచ్చు. అయితే ఈ పూజలో దత్తాత్రేయుడికి ఎంతో ఇష్టమైన పసుపు రంగుకు ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అంటే పసుపు రంగులో ఉన్న పూలతోటి, పసుపు రంగులో ఉన్న అరటి పండ్లు లాంటివి నైవేద్యంగా పెట్టడం ద్వారా దత్తాత్రేయుడి కృపాకటాక్షాలు ఎక్కువగా పొందవచ్చునని చెప్తూ ఉంటారు. అష్టోత్తరం, శతనామం, గురుచరిత్ర పారాయణం, అవధూత గీత, సచ్చరిత ఇవన్నీ చేస్తూ దత్తాత్రేయుడి పూజ ప్రారంభించి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. ఉపవాస సమయంలో ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని లేదా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర ఈ మంత్రాన్ని జపిస్తూ, ఈ మంత్రాన్ని తలుచుకుంటూ రోజు మొత్తం గడపాలి. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఔదంబర వృక్షం, అదేనండి మేడి చెట్టు. మేడి చెట్టు అనేది దత్తాత్రేయుడికి చాలా ఇష్టమైనది. ఆయన ఏదో ఒక రూపంలో ఏదో ఒక అంశగా మేడి చెట్టు దగ్గరే ఉంటారు అనేది అందరి విశ్వాసం. కాబట్టి మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే దత్తాత్రేయుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టుగానే నమ్ముతారు. వీలున్నవారు నదీ స్నానం చేస్తే ఇంకా మంచిది అని చెప్తారు. దాంతోపాటు తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేయాలి అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక gangapur, పిఠాపురం, కురుపురం, షిరిడి ఇలాంటి స్థానాల్లో పుణ్యక్షేత్రాలలో దర్శనానికి వెళ్తే కూడా మంచిది అనేది చాలామంది చెప్తున్న మాట. మరి దత్తాత్రేయుడి జీవిత చరిత్ర, పూజా విధానం తెలుసుకున్నారు కదా. ఆ దత్తాత్రేయుడి కృపా కటాక్షాలు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. దత్త చరిత్రను 10 మందికి తెలిసేలాగా చేయండి. జై శ్రీరామ్.